ఈ నెల పదకొండు అనగా డిసెంబర్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగున మార్గశిర శుద్ధ ఏకాదశి. దీనినే mokshada ekadashi అని కూడా అంటారు. అత్యంత పవిత్రమైన రోజు. మార్గశిర మాసంలోనే ఇది దివ్యమైన రోజు. సమస్త కోరికలను తీర్చే రోజుగా భక్తులు ఈ రోజును విశ్వసిస్తున్నారు. mokshada ekadashi రోజు సాయంత్రం సూర్యాస్తమయ సమయంలో అంటే సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఆరు గంటల యాభై నిమిషాల మధ్య ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఈ ఆకు మీద ఈ ఒక్క దీపం పెడితే మీ ఇంట్లో ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలిగి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. లక్ష్మీదేవి నేరుగా మీ ఇంట్లోకి వచ్చి అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. మరి ఏ ఆకు మీద ఈ సమయంలో దీపం వెలిగిస్తే అన్ని దరిద్రాలు పోయి సకల శుభాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు అదృష్టవంతులు మాత్రమే ఈ పవిత్ర కథను వింటారు, మహాపుణ్యాన్ని పొందుతారు. ఒకసారి సత్యభామ శ్రీకృష్ణుని దగ్గరకు వెళ్ళి, స్వామి, తులసి మొక్కకు నీరు పోస్తే మంచి జరుగుతుందని చెప్పారు. మరి తులసి మొక్క దగ్గర దీపం పెట్టడం వల్ల ప్రయోజనమేంటి అని అడిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఆమెతో ఇలా అన్నాడు, చూడు సత్యభామ, ఇది నీకు అర్థమవ్వాలంటే ఒక పుణ్యవంతమైన కథ నీకు తెలియాలి. ఈ కథను విన్నంతనే వారి జన్మల పాపాలు మొత్తం కాలి బూడిదైపోతాయి. గతంలో దక్షిణాన ఒక పెద్ద నది ఉండేది. ఆ నది ఒడ్డున హరిహర అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతను వేదాలను చదివిన ఒక గొప్ప పండితుడు. అయితే అతని దురదృష్టం కొద్దీ అతనికి ఒక పొగరబోతు భార్య ఉండేది. ఆమె ఎప్పుడూ అతన్ని అవమానించేది. భర్తతో ప్రేమగా వ్యవహరించేది కాదు. అతనికి అన్నం కూడా పెట్టేది కాదు. అతని ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే వాళ్ళను అవమానించి తరిమి కొట్టేది. అంతేకాకుండా ఇతర పురుషులతో మాట్లాడుతూ కావాలనే ఈ బ్రాహ్మణుణ్ణి మానసికంగా కూడా హింసించేది. అందరూ చూస్తూ ఉండగా చెట్టు కింద నిలబడి బట్టలు మార్చుకునేది. అయితే ఆ బ్రాహ్మణుడు ఎన్నోసార్లు ఆమెను హెచ్చరించాడు, తన ప్రవర్తన మార్చుకోమని చెప్పాడు. కానీ ఆ బ్రాహ్మణుడి భార్య అతని మాటలు పట్టించుకోలేదు. నీలాంటి అడుక్కు తినేవాణ్ణి పెళ్లి చేసుకున్నాను కాబట్టే నాకు ఈ గతి పట్టింది. నిన్ను పెళ్లి చేసుకోవటం నేను చేసిన పెద్ద తప్పు. నీలాంటి వాడితో బ్రతికే కంటే నరకానికి పోవటమే నాకు సుఖంగా ఉంటుంది అని అతనితో గొడవ పెట్టుకుంది. అంతేకాకుండా తన భర్త ముందే ఆమె వ్యభిచారం చేయటం కూడా మొదలుపెట్టింది. కామజ్వాలలతో రగిలిపోతూ ఆమె అందమైన వ్యక్తి కోసం ఎదురుచూస్తూ ఉండేది. కామంతో రగిలిపోతూ తన కామదాహాన్ని తీర్చమని సిగ్గు లేకుండా దేవుణ్ణి కూడా వేడుకుంది. తన అందానికి సరిపోయేవాడు కావాలి అని ఆమె ప్రార్థించింది. అటువంటి మగవాళ్లను వెతుక్కుంటూ అడవిలోకి వెళ్ళింది. అదే అడవిలో ఒక భయంకరమైన పులి తిరుగుతూ ఉంది. ఆ పులి చూపు ఈ బ్రాహ్మణ స్త్రీ మీద పడింది. వెంటనే ఆమెను తినటానికి తన పంజాను విసిరింది. అయితే ఆ బ్రాహ్మణ మహిళ ఎంతగానో భయపడిపోతూ ఆ పులిని వేడుకుంది. తనను దయతో వదిలిపెట్టమని వేడుకుంది. అందుకు ఆ పులి ఒప్పుకోలేదు. ఈ రోజు నీవు నాకు ఆహారంగా మారాలని ఈ ప్రకృతి నిన్ను నా దగ్గరకు పంపించింది అని ఆ మహిళతో ఆ పులి చెప్పింది. ఆ పులి మాట్లాడుతూ ఉండటం చూసి ఆ మహిళ ఎంతో ఆశ్చర్యపోయింది. ఆ మహిళ పులితో ఇలా అంటుంది, నీవు సాదాసీదా పులివి కాదు, ఇంతకీ నువ్వు ఎవరు నిజం చెప్పు అని ఆ పులిని ప్రశ్నించింది. ఆమెను చంపి తినటం ఆపి తన జీవిత కథను చెప్పటం మొదలుపెట్టింది ఆ పులి. నీలాంటి పాపాత్ములను తిన్నప్పుడే నాకు ఈ జన్మ నుండి విముక్తి లభిస్తుంది. నేను నీకు నా కథను చెప్తాను, జాగ్రత్తగా విను అని ఆ పులి తన పూర్వజన్మ కథను చెప్పటం మొదలుపెట్టింది. ఒకప్పుడు దక్షిణదేశ తీరంలో పవిత్రమైన నది ఉండేది. అక్కడే ఒక బ్రాహ్మణుడు నివసిస్తూ ఉన్నాడు. ఎన్నో పుణ్యాలు చేసుకుంటే కాని ఆ బ్రాహ్మణుడి కడుపున నేను పుట్టాను. అయితే నాకు ఆ బ్రాహ్మణుడి సద్గుణాలు రాలేదు. నాలో ధనాన్ని సంపాదించాలి అనే కోరిక పెరిగిపోయింది. దీంతో నేను అక్రమ మార్గంలో ధనాన్ని సంపాదించటం మొదలుపెట్టాను. యాగాలు నిర్వహించాను. కానీ వాటికి కూడా ధనాన్ని ఆశించాను. ఎన్నో పాపపు పనులు చేస్తూ పాపాత్ముల కోసం యజ్ఞాలు కూడా చేసి వారి నుండి విలువైన దానాలు స్వీకరించాను. ఇలా సమయం గడిచిపోతూ ఉంది. నేను ముసలివాడిని అయ్యాను. కానీ నా మనసులో మాత్రం ధనాన్ని సంపాదించాలి అనే అత్యాశ పోలేదు. ఒకరోజు నది ఒడ్డుకు వెళ్ళి కొంతమంది పండితులతో కలిసి సక్రమమైన పూజా విధానంలో కాకుండా తప్పుడు మంత్రాలు చదువుతూ పూజలు చేశాను. కానీ అదే సమయంలో ఒక వీధి కుక్క మృత్యువు రూపంలో నా దగ్గరకు వచ్చింది. దాన్ని నేను తరిమి కొట్టాను. కానీ అది నా కాళ్ళను కొరికేసింది. కుక్క కాటుకు నేను అక్కడికక్కడే చనిపోయాను. నేను చనిపోయిన తరువాత యమదూతలు ప్రత్యక్షమయ్యారు. ఇటువంటి పాపాలు చేయటం వల్ల నాకు యమలోకంలో ఎన్నో శిక్షలు వేశారు. కొన్ని వేల సంవత్సరాల పాటు శిక్షలు అనుభవించిన తరువాత తిరిగి నాకు ఇలా పులి రూపంలో జన్మ లభించింది. నా పూర్వజన్మ గురించి నాకు బాగా తెలుసు కాబట్టి నేను పుణ్యాత్ములను చంపి తినను అని ఒక ప్రతిజ్ఞ చేసుకున్నాను. కానీ నీలాంటి పాపాత్ములైన వారిని మాత్రం చంపి తింటే ఖచ్చితంగా నా పాపాలకు ప్రాయశ్చిత్తం అవుతుంది. ఇలా చెప్పిన తరువాత ఆ పులి ఆ మహిళను చంపి తినేసింది. ఆ తరువాత ఆమెను యమదూతలు తీసుకువెళ్లారు. నరకానికి వెళ్ళిన తరువాత ఆమెను యముడి ముందు నిలబెట్టారు. ఆమె పాపకర్మలు చూసి చిత్రగుప్తుడి సైతం ఆశ్చర్యపోయాడు. ఆమె వ్యభిచారం చేయటమే కాకుండా భర్తను, అత్తామామలను నానా రకాలుగా హింసించి ఎన్నో పాపాలు చేసిందని తెలిసి ఆమెకు నరకంలో కుంభీపాక రౌరవాది నరకాలు విధించారు. ఎన్నో సంవత్సరాల పాటు అగ్నిగుండంలో కాల్చారు. ఆ తరువాత ఆమె ఒక చండాలుడి ఇంట్లో జన్మించింది. ఎలాంటి దాన ధర్మాలు, హిందూ సాంప్రదాయాలు తెలియని ఇంట్లో ఉండటం వల్ల ఆమె ఇరవై సంవత్సరాల వరకు ఎన్నో అవస్థలు పడుతూ బ్రతికింది. ఆ తరువాత ఆమె ఒక నది ఒడ్డుకు వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది స్త్రీలు తులసి మొక్క ముందు దీపం వెలిగించటం చూసింది. ఆడవాళ్ళందరూ తులసి మొక్కకు ఎందుకు పూజలు చేస్తున్నారు అని ఆమె ఆశ్చర్యపోతూ వాళ్ళను వివరాలు కనుక్కుంది. తులసిని పూజించటం వల్ల సర్వ పాపాలు తొలగిపోతాయని తెలిసిన తరువాత ఆమె కూడా తులసి ముందు దీపం పెట్టటం ప్రారంభించింది. ఇలా రోజులు గడిచిపోతూ ఉండగా ఒకరోజు అనుకోకుండా ఆమెకు మృత్యువు వచ్చింది. నిమిషాల్లో ఆమె చనిపోయిన తరువాత ఆమె ఆత్మను నరకానికి తీసుకొని పోవటానికి యమదూతలు వచ్చారు. ఆమెను వాళ్ళు నరకానికి తీసుకొని పోతూ ఉండగా వైకుంఠ ద్వారపాలకులు యమదూతలను అడ్డగించారు. మమ్మల్ని ఎందుకు అడ్డుకుంటున్నారు అని యమదూతలు ప్రశ్నిస్తే అందుకు ద్వారపాలకులు, ఈ మహిళ ఎన్నో సంవత్సరాల పాటు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించింది, పూజలు చేసింది. కాబట్టి ఆమె చేసిన సర్వ పాపాలు, జన్మజన్మల పాపాలు కూడా తొలగిపోయాయని ద్వారపాలకులు చెప్పారు. తులసి మొక్కను పూజిస్తే ఎలాంటి ఫలితం ఉంటుందని తెలియని యమదూతలు ఆశ్చర్యపోతూ మరిన్ని వివరాలు అడిగారు. దానికి వైకుంఠ ద్వారపాలకులు ఇలా చెప్పారు. చూడండి యమదూతలారా, తులసి శ్రీ సఖి శివే పాపహారిణి పుణ్యతే నమస్తే నారదనుతే నమో నారాయణ ప్రియే అని జపిస్తూ తులసి కోట ముందు ఎవరైతే దీపం వెలిగిస్తారో వాళ్లకు సర్వ సౌఖ్యాలు కలుగుతాయని, వాళ్ళ పాపాలన్నీ తొలగిపోతాయని ద్వారపాలకులు చెప్పారు. అంతేకాకుండా తులసి మొక్కను పూజించినప్పుడు విష్ణుమూర్తిని కూడా పూజించుకుంటూ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. ప్రతినిత్యం సూర్యాస్తమయ సమయంలో, సూర్యోదయ సమయంలో కూడా తులసిమాత ముందు దీపాన్ని వెలిగించి విష్ణుమూర్తిని స్మరిస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. జన్మజన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. వ్యభిచారం చేస్తూ భర్తను హింసించిన స్త్రీ ఏ విధంగా అయితే తన కర్మ ఫలితం నుండి తప్పించుకుంటుందో అదేవిధంగా తులసిమాతను పూజించి గౌరవిస్తే ఎంతో శుభం కలగటమే కాకుండా ఇంట్లో కూడా శాంతి సౌఖ్యాలు కలుగుతాయి. అయితే తులసీమాత ముందు నెయ్యితో దీపం కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించాలి. ముఖ్యంగా ఆవు నెయ్యితో దీపం వెలిగించటం వల్ల అత్యంత శుభఫలితం కలుగుతుంది.
ఒకవేళ ఆవు నెయ్యి కొనుక్కునే స్తోమత లేకపోతే అటువంటి సమయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించటం వల్ల పాపకర్మలతో పాటు శనిపీడ కూడా తొలగిపోతుంది. నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవటానికి కూడా నువ్వుల నూనె దీపం పనికి వస్తుంది. ఏడు జన్మల పుణ్యం లభించాలంటే తులసీమాత ముందు దీపం వెలిగించాలి. దారిద్ర్యం దరిదాపుల్లోకి కూడా రాదు. ఇంట్లో కూడా సుఖశాంతులే ఉంటాయి. దీపం వెలిగించటం వల్ల పితృదోషం, కాలసర్పదోషం వంటి దోషాలు కూడా నశిస్తాయి. మన ఆత్మ శుద్ధి చేయటం వల్ల మన పాపాలు ప్రాయశ్చిత్తమవుతాయి. ముఖ్యంగా జీవితపు చివరి రోజుల్లో తులసి మొక్క ముందు దీపం వెలిగించి శ్రీ మహావిష్ణువును స్మరిస్తూ ఉంటే వాళ్లకు మోక్షం ప్రాప్తిస్తుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందాలి అనుకున్నా సరే తులసీ దీపం వెలిగించాలి అని యమదూతలకు వైకుంఠ ద్వారపాలకులు చెప్పారని శ్రీకృష్ణుడు సత్యభామకు తులసి గొప్పతనం వివరించాడు. మార్గశిర శుద్ధ ఏకాదశినే మోక్షద ఏకాదశిగా జరుపుకుంటారు. ఈరోజు శ్రీ మహావిష్ణువును లేదా వెంకటేశ్వర స్వామిని లేదా శ్రీకృష్ణ పరమాత్మను లేదా రాముణ్ణి లేదా నరసింహస్వామిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. ఈరోజే గీతా జయంతిని కూడా జరుపుకుంటూ ఉంటారు. భగవద్గీత హిందూ పవిత్ర గ్రంథం. భగవద్గీత పుట్టినరోజు ఈరోజు సాయంత్రం చక్కగా ఈ ఒక్క దీపం వెలిగిస్తే మీకు ఉండే గ్రహదోషాలు, రాహుకేతు దోషాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయని పురాణ వాక్కు. మరి ఆ దీపం ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. ఈ mokshada ekadashi రోజు సాయంత్రం చక్కగా కాళ్ళు చేతులు కడుక్కోండి లేదా స్నానం చేసి సూర్యుడు అస్తమించాక అంటే సాయంత్రం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల నుండి ఆరు గంటల యాభై నిమిషాల మధ్య ఇంట్లో వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు రావి ఆకు మీద దీపారాధన చేయండి. చాలామంది తెలియక భూమిపై ఏమీ పెట్టకుండా దీపాన్ని వెలిగిస్తూ ఉంటారు. అది తప్పు. దీపాలను అలా నేల మీద వెలిగించకుండా ఏదైనా ఒక ఆకు మీద వెలిగించటం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం ఈ సమయంలో వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు లేదా శ్రీ మహావిష్ణువు ఫోటో ముందు రెండు రావి ఆకులను ఉంచాలి. వాటికి ఐదు బొట్లు పెట్టాలి. తరువాత రెండు ప్రమిదలు ఆ రెండు ఆకుల మీద ఉంచాలి. ఆ ప్రమిదలో ఐదు ఒత్తులు విడివిడిగా వేసి ఆవు నెయ్యి పోసి అగరవత్తులతో దీపారాధన చేయాలి. తరువాత ప్రమిదకు ఐదు చోట్ల పసుపు కుంకుమలతో అలంకరించాలి. ఆ ప్రమిదల దగ్గర రకరకాల పుష్పాలను ఉంచి దీపలక్ష్మిని విధిగా ఆరాధించాలి. ఇలా దీపారాధన చేసి మన మనసులోని కోరికను భగవంతుని ముందు చెప్పుకోవాలి. తరువాత ఓం నమో వెంకటేశాయ అని పదకొండు సార్లు జపించాలి లేదా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఇలా సంధ్యా సమయం మొత్తం దీపం కొండెక్కకుండా చూసుకోవాలి. ఇలా ఈ రోజు ఎవరైతే చేస్తారో వారి మనసులోని కోరిక త్వరగా నెరవేరుతుంది. ఉద్యోగం రాని వారికి ఉద్యోగం వస్తుంది. పెళ్లి ఆలస్యం అయ్యేవారికి పెళ్లి ఘడియలు వస్తాయి. చికాకులన్నీ దూరమై మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఈ సమయంలో ఎవరైతే ఇలా దీపారాధన చేస్తారో వారి ఇంట్లోకి మార్గశిర లక్ష్మి నేరుగా ఆ ఇంట్లోకి ప్రవేశించి వారి ఇంటిని డబ్బుతో నింపేస్తుంది. ఆ ఇంట్లో వారు ధనధాన్యాలతో వర్ధిల్లేలా అమ్మవారు దీవిస్తారు. రావి చెట్టు అంటే శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతిపాత్రమైనది. అందుకే రావి చెట్టు ఆకు మీద దీపారాధన చేసినట్లయితే విష్ణుమూర్తి అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. అలానే త్రిమూర్తి స్వరూపం రావి చెట్టు అని మన పురాణాలు చెప్తున్నాయి. త్రిమూర్తుల అనుగ్రహం కలగాలన్నా, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడాలన్నా ఎంతో పవిత్రమైన ఈ mokshada ekadashi రోజు రావి ఆకు మీద ప్రమిద ఉంచి మీ ఇంట్లో దీపారాధన చేయాలి. ఇలా దీపం పెడితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ mokshada ekadashi గురించి బ్రహ్మాండ పురాణంలో సమగ్ర వివరణ ఉంది. దాని గురించి వింటే సకల శుభాలు కలుగుతాయి. మాసానాం మార్గశీర్షోహం అని జగన్నాథుని దివ్యవాకు. ఈ మాసం ఆ పరంధాముని ప్రతిరూపం. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు, నీవు దేవతలను కూడా నియమిస్తావు. ప్రజలందరికీ ఉపయోగపడేటటువంటి సందేహం ఒకటి నాకు వచ్చింది. ఆ సందేహాన్ని తీర్చుకుంటే హితం కలుగుతుంది, పాపాలు నశిస్తాయి. కాబట్టి కేశవ, మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ekadashi పేరు ఏమిటి? ఆ ekadashi వ్రతాన్ని ఆచరించటానికి విధానమేమిటి? ఆ రోజున ఏ దేవతను ఆరాధించాలి? ఈ విషయాలన్నింటినీ వివరంగా విస్తారంగా చెప్పు అంటాడు. ధర్మరాజు ప్రశ్నలను విన్న శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా అంటాడు, ధర్మరాజా, చాలా చక్కగా అడిగావు. నీ ప్రశ్నల వలనే నీ మనసు ఎంత పవిత్రమైనదో తెలుస్తుంది. మంచి ప్రశ్న అడిగితే సమాధానం చెప్పకుండా ఎట్లా ఉంటాను? తప్పక చెప్తాను. భక్తి శ్రద్ధలతో ఆలకించు అన్నాడు ఆదినారాయణుడు. నాకు మిక్కిలి ప్రియమైనది ekadashi తిథి. ఈ తిథి యొక్క అభిమాన దేవత మార్గశిర మాసంలోని ekadashi నాడు నా శరీరం నుండి పుట్టినది. అందువలనే ఈ ఏకాదశికి ఆనాటి నుండి mokshada ekadashi అని పేరు వచ్చింది. మురుడు అనే రాక్షసుణ్ణి సంహరించటం కోసమే ekadashi దేవత పుట్టినది. ఆమె నాకు అత్యంత ప్రియురాలు అని ప్రసిద్ధి పొందింది. మూడు లోకములలో చరాచర ప్రాణకోటిలో మొట్టమొదట ekadashi దేవత మార్గశిర శుక్లపక్షంలో ekadashi రోజున పుట్టింది. అందువల్ల ఈ ఏకాదశికి mokshada ekadashi అని పేరు వచ్చింది. మార్గశిర శుక్ల ekadashi నాడు మహాభారత యుద్ధం ప్రారంభమైనది. ఆ రోజునే భగవంతుడు గీతోపదేశం చేశాడు. కనుక ఈ రోజున గీతా జయంతి జరుపుకుంటారు. ఈ రోజున దామోదర భగవానుణ్ణి షోడశోపచారాలతో చక్కగా పూజించాలి.
పూజకు చివర్లో గీతం శ్రవయామి అని పుష్పాలను సమర్పించాలి. ఆ సమయంలో భగవంతుని మీద పాటలు పాడాలి. అలానే నృత్యం దర్శయామి అని ఒక పుష్పాన్ని దేవుడి మీద వెయ్యాలి. కానీ నృత్యం వచ్చిన వారైతే భగవంతుని ఎదుట నృత్యాన్ని ప్రదర్శించాలి. ఇవన్నీ శరీరాభిమానాన్ని పోగొట్టుకోవటానికి సుమంగళి స్త్రీలు మంగళహారతులు పాడాలి. ఈ ఏకాదశి గురించి శుభప్రదమైన చక్కని కథ ఒకటి ఉంది. దానిని విన్నంత మాత్రం చేతనే వాజపేయ యజ్ఞం చేసినంత ఫలం కలుగుతుంది. ఈ వ్రతం చేయువారి తల్లిదండ్రులు కాని సంతానమునందు ఎవరైనా కాని తమ తమ పాప ప్రభావం వల్ల అధోగతి పొందిన వారైనా కూడా ఈ mokshada ekadashi వ్రతం ఆచరించటం వల్ల వచ్చే పుణ్యప్రభావం వల్ల అధోగతి పాలైన వారందరూ స్వర్గానికి వెళ్తారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. దీని గురించి ఒక చక్కని కథ ఉంది, చెప్తాను శ్రద్ధగా విను అని ఇలా చెప్పటం ప్రారంభించాడు. పూర్వకాలంలో అత్యంత రమణీయమైన గోకులమనే నగరం ఉండేది. దానిని వైఖానసుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. తన రాజ్యంలో ప్రజలను తన కన్నబిడ్డల వలె చూసేవాడు. తన రాజ్యంలో సకల విద్యలు నేర్చుకున్న పండితులు ఉన్నారు. ఒకరోజు రాత్రి మహారాజుకి ఒక కల వచ్చింది. ఆ కలలో తన తండ్రి నరకంలో పడి రోదిస్తున్నట్లు వచ్చింది. తరువాత మేలుకో వచ్చి కలలో కనిపించిన దృశ్యం చూసి చాలా బాధపడ్డాడు. ఆ మరుసటి రోజు తన రాజసభలో వేద విద్వాంసులను రప్పించి వారికి తన కల గురించి ఇలా చెప్పాడు. నాకు రాత్రి కలలో నా తండ్రి కనిపించి నరకంలో పడి రోదిస్తున్నట్లు చూశాను. అతను నన్ను చూసి, కుమారా, ఈ నరకంలో బాధలు పడలేక ఉన్నాను, నన్ను ఈ నరకం నుండి విముక్తుణ్ణి చెయ్యి అని బ్రతిమలాడాడు. అది చూసిన నా హృదయం చలించిపోయింది. ఆ కల వచ్చినప్పటి నుండి నా మనసుకు ప్రశాంతత కరువైంది. ఇంత రాజ్యం, ఏనుగులు, గుర్రాలు, రథాలు, భార్యా బిడ్డలు ఉన్నా, ఇంత ధనం ఉన్నా ఆనందం కలగటం లేదు. కాబట్టి ఏదైనా గ్రంథం చూసి నా తండ్రి నరకం నుండి విముక్తుడై మోక్షం పొందే సలహా ఇవ్వమంటాడు. దానికి బ్రాహ్మణులు, మహారాజా, మన నగరానికి దగ్గరలో ఉన్న అరణ్యంలో పర్వతుడనే ముని ఆశ్రమం ఉంది. అక్కడికి వెళ్ళి ఆ మహామునిని అడిగితే ఉపాయం చెప్తాడు. ఆయన భూత భవిష్యత్ వర్తమాన కాలాలు తెలిసిన మహాజ్ఞాని అని చెప్తారు. తరువాత రోజు మహారాజు ఆ అటవీ ప్రాంతానికి వెళ్ళాడు. ఆ విధంగా పర్వత మునీంద్రుని దగ్గరకు వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు. అంతటా మునీంద్రుడు కుశల ప్రశ్నలు అడిగి నీ బాధకు కారణమేమిటి అని అడిగాడు. దానికి జరిగిందంతా మునీంద్రునికి చెప్పి, మునీంద్ర, మీరు సర్వసమర్థులు. నా తండ్రి నరకబాధల నుండి తప్పించే ఉపాయం ఉపదేశించమని వేడుకుంటాడు. ఆ మాటలు విన్న మునీంద్రుడు తన దివ్యదృష్టితో జరిగింది తెలుసుకొని, మహారాజా, నీ తండ్రికి పూర్వజన్మలో ఇద్దరు భార్యలు ఉన్నారు. వారిద్దరినీ సమానంగా ప్రేమించకుండా కేవలం ఒకే భార్యను ప్రేమించి రెండవ భార్యను బాధపెట్టాడు. దానికే నీ తండ్రి ఈ నరక బాధలు అనుభవిస్తున్నాడు అని చెప్తాడు. మహాముని చెప్పిన మాటలు విన్న మహారాజు, మునీంద్ర, జరిగింది జరిగిపోయింది. కానీ ప్రస్తుతం నా తండ్రి నరకం నుండి బయటపడవేసే ఏదైనా వ్రతం గాని దానం గాని ఉన్నదా నాకు ఉపదేశించండి అంటాడు. దానికి మునీంద్రుడు, మహారాజా, మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ekadashi రోజు నీవు నీ పరివారము ఉపవాస వ్రతం ఆచరించండి. ఆ వ్రతం చేసినందువల్ల కలుగు పుణ్యాన్ని నీ తండ్రి కొరకు ధారపోయండి. ఆ పుణ్య ప్రభావంతో నీ తండ్రి నరకం నుండి విముక్తుడవుతాడు. ఎందుకంటే ఈ ekadashi తిథికి మోక్షద అని పేరు ఉంది కనుక ఈ ekadashi నీ తండ్రికి మోక్షాన్ని ప్రసాదిస్తుంది అంటాడు. అంతటా మహారాజు మునేంద్రునికి ధన్యవాదాలు చెప్పి తన రాజ్యానికి వచ్చాడు. మార్గశిర శుక్ల ekadashi రాగానే ఆ రోజు వైఖానస మహారాజు తన భార్యా బిడ్డలు మరియు పరివారమంతా ekadashi వ్రతం ఆచరించారు. ఆ పుణ్యాన్ని తండ్రికి దారపోశారు. ఆ పుణ్య ప్రభావం వల్ల ఆకాశం నుండి పూలవాన కురిసింది. తన తండ్రిని దేవతాగణములు వచ్చి స్వర్గానికి తీసుకువెళ్లారు. తన తండ్రి స్వర్గానికి వెళ్తూ భూమి మీద ఉన్న కుమారునితో, నాయనా కుమారా, నీకు ఎల్లప్పుడూ శుభం కలుగుగాక అని ఆశీర్వదిస్తూ వెళ్ళాడు. అది విన్న మహారాజు తన పరివారాన్నంతటికీ చెప్పి ఎంతో సంతోషించాడు. కాబట్టి mokshada అనే పేరుగల ekadashi వ్రతాన్ని ఆచరిస్తే వారి పాపాలన్నీ నశిస్తాయి. మరణించిన తరువాత వారు మోక్షాన్ని పొందుతారు. కాబట్టి ధర్మరాజా, ఈ కథను విన్నంతనే జన్మల పాపాలు పోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుందని శ్రీకృష్ణుడు చెప్తాడు.